ఓం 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 ైందవ ధర్మ విధాయకమైనటువంటి ప్రాంగణంలో శివతాండవం ప్రతిధ్వనించే మంగళధ్వనులతో జరిగే సప్తహారతి వీక్షణం సర్వపాపహరణం బిల్వ నాగ నంది సింహ రుద్ర కుంభ నక్షత్రహారతులతో ఆ మహాదేవుని అర్చించే నీరాజనం సప్తహారతి సప్తాహారుతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను సప్తాహానికి ప్రారంభమవుతోంది భక్తులందరూ రెండు చేతులు పైసలు కరతాల ధ్వనులు బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకునుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవను

నంది ప్రమధ గణములలో ప్రథముడు అవుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు భూత ప్రేత పిశాచ బాధలు తొలగు పరమశివుడు చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి మనశ్శుద్ధి కలిగి ఈర్ష్యా అసూయా ద్వేషములు తొలవు ಉತ್ತ ಕುಂಭಾರ ಈ ಕುಂಭಹಾರತಿನಿ ದರ್ಶಿಂಚುಕರ ಘೋಷ ದಿಷ್ಟಿ ಘೋಷ नक्षत्र हिं पारिवृत्ति का नक्षत्र विचक्षण अविनाशंजुहोतना यशो येतव ये माँ विश्वा भुवना सर्वा सकृति का भी संवस नग्निर्मा देश धातु జన్మ వశాత్తు నామ వశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్రహారతిని దర్శించడం వల్ల ఆయా పరిహారములు జరుగుతాయి मङ्गलानि भवन्तु नित्यश्रीरस्तु नित्यमङ्गलानि भवन्तु लोकाः समस्ताः सुखिनो भवन्तु च भवति सदा यः पुर दृश्यदेन्द्रियः आयुष्येवेन्द्रिये प्रतिष्ठति शंभो शंकर हर हर महादेव हर हर महादेव शंकर